దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, ఈ వాక్యం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినమున యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన రెండవ మాట మనం ధ్యానం చేశాం. ఆ రెండవ మాటలోని మాటలు కూడా నిశ్చయముగా నేడు నీవు నాతో కూడా అనే మాటలు కొన్ని కూడా మనము ధ్యానం చేశాం. అయితే ఈ దినాన ఆ దొంగ, ఆ నేరస్తుడు ఏమని అడిగాడంటే, యేసయ్య నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. యేసయ్య రాజ్యము ఎలాంటిది? ఆయన రాజ్యములోనికి ఎవరు ప్రవేశిస్తారు? ఆయన రాజ్యములో ప్రవేశించాలంటే మనం ఏమి చేయాలి అనే విషయాలు క్లుప్తముగా మనము ధ్యానం చేద్దాం. మొట్టమొదటగా మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే మనము మారు మనసు పొందాలి. దేవుని రాజ్యానికి మనము వెళ్ళాలంటే మొదటి మెట్టు ఏంటంటే మారు మనసుతో ఒక వ్యక్తి జీవితం ప్రారంభించబడాలి. బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము ధ్యానించినట్లయితే,
ఆ దినముల యందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించియున్నది, మారు మనసు పొందుడని
ఆ, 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 మారు మనసు పొందుడని
యూదయ అరణ్యములో ప్ర ప్రకటించుచుండెను.
యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ప్ర
హల్లెలూయా. చూడండి, చదవబడిన లేఖనములో బాప్తిసం ఇచ్చే యోహాను ఏం చేస్తున్నాడంటే యూదయ అరణ్యములో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. చూడండి నా దేవుని ప్రజలారా, ఈ బాప్తిసం ఇచ్చు యోహాను అనేకులకు బాప్తిసాలు ఇస్తున్నాడు. అయితే బాప్తిసం తీసుకోక ముందు ఒక వ్యక్తి జీవితంలో ఏం జరగాలి తెలుసా? మనసు మారాలి, మనసు మార్చుకోవాలి. అందుకనే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందుడని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ దినాన ఇదే మాట ప్రకటిస్తున్నారు, ఈ దినాన కూడా ఇదే మాట ప్రకటిస్తున్నారు. ఏంటి క్రైస్తవుడు సువార్త ప్రకటిస్తున్నాడు? ఏంటి దేవుని సేవకులు ప్రకటిస్తున్నారు తెలుసా? మీరు మనస్సు మార్చుకోనండి, మారు మనస్సు పొందండి అని చెబుతూ ఉన్నారు. ఈ మారు మనస్సు అంటే మనస్సును మనము మార్చుకోవాల.
ప్రతి వ్యక్తి జీవితంలో చెడు తలంపులు, చెడు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు క్రియలు ఇలాగ జరిగించడానికి తన హృదయములో తలంపులు పుడుతూ ఉంటాయి. మనస్సును మనం మార్చుకుంటే మనం పరిశుద్ధత వైపుగా మనం నడవగలం. అందుకనే మనస్సు మార్చుకోమని క్రైస్తవులు, దేవుని బిడ్డలు అనేకులకు చెబుతూ ఉంటారు. చాలామంది అనుకుంటారు క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు అంటారు. మత మార్పిడి ఎవరు చేయలేదు. మత మార్పిడి చేయడం అంటే సర్టిఫికెట్లో మీ యొక్క మతాన్ని మార్చుకోనండి అని చెబుతారు. కానీ క్రైస్తవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనస్సు మార్చుకోమని చెప్తున్నాడు. మనస్సు మార్పిడి కేవలం నీ మనస్సు మార్చుకో. నువ్వు దొంగవా, నీ మనస్సు మార్చుకో. నువ్వు వ్యభిచారివా, నీ మనస్సు మార్చుకో. నువ్వు నరహంతకుడువా, నీ మనస్సు మార్చుకో. నువ్వు మోసంలో బ్రతుకుతున్నావా, నీ మనస్సు మార్చుకో. భయంకరమైన క్రూరమైన మనిషిగా బ్రతుకుతున్నావా, నీ మనస్సు మార్చుకో. ఇది ఏ క్రైస్తవుడు చేస్తున్న పని. ఏ వ్యక్తిని మతము మార్చుకోమని లేదంటే మతములోనికి దిగమని ఏ క్రైస్తవుడు బోధించలేదు. ఆదిలో ఏదైతే మనస్సు మార్చుకోమని చెబుతున్నారో నేటి దినాన్ని కూడా మీ మనస్సు మార్చుకొని మంచిగా బ్రతకండి అనే చెబుతున్నారు. నా దేవుని ప్రజలారా, ఈ మాటలు చాలా మందికి ఇష్టం ఉండవు. ఎందుకంటే పాపము తీపిగాను పరిశుద్ధత చేదుగా ఉంటుంది. అందుకనే చాలామంది మారు మనసు పొందడానికి ఇష్టము లేక దాన్ని మత మార్పిడికి మారుస్తున్నారు. మత మార్పిడి అని దాని పేరు పెట్టి క్రైస్తవులను హింసిస్తున్నారు. నా దేవుని ప్రజలారా, మనస్సు మార్చుకుంటే ఏమవుతుంది? నిన్ననే మనం జక్కయ్య గురించి మనం ధ్యానం చేశాం. జక్కయ్య దేవుడు ఆయన ఇంట్లోకి వస్తానని చెప్పినప్పుడు అతడు ఇంట్లోకి వచ్చిన తర్వాత యేసయ్య తన జీవితంలోకి, తన కుటుంబంలోనికి అడుగు పెట్టగానే, జక్కయ్య నువ్వు అన్యాయస్తుడివి, నువ్వు అన్యాయమైన క్రియలు చేశావు, అన్యాయంగా డబ్బును సంపాదించావు, నీవు మనసు మార్చుకో అని చెప్పలే. ఏం జరిగింది? యేసయ్య ఎప్పుడైతే తన జీవితంలోనికి, తన కుటుంబంలోనికి వచ్చాడో అతని మనస్సు ఆటోమేటిక్గా మారిపోయింది. ఎవరు చెప్పాల్సిన పనిలే. ఈ దినాన కూడా ఏం జరుగుతుంది తెలుసా? యేసయ్య దగ్గరికి ఎవరైతే వస్తారో, ఎవరైతే యేసయ్యను తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారి మనసులో ఉన్న క్రూర స్వభావము, దుష్ట స్వభావము, పాపపు స్వభావము, అది వరకున్న లోకానుసారమైన మనస్సు అంతా కూడా కొట్టివేయబడి ఒక మనిషి నిజమైన మనిషిగా బ్రతకడానికి అతడు తన జీవితాన్ని మార్చుకుంటాడు. హల్లెలూయా. అందుకనే చాలా మంది నేటి దినాలలో దేవుణ్ణి నమ్ముకున్న వారు, యేసయ్యని ఎరిగిన వారు, ఒకప్పుడు భయంకరమైన కార్యాలు చేసేవారు ఇప్పుడు ఏమైపోయారు? చాలా దీన స్వభావము, సాధు స్వభావము, న్యాయముగా బ్రతుకుతున్నారు. ఎవ్వరికి మోసం చేయడం లేదు, ఎవరిని కూడా ఏమనుకోకుండా కొట్టినా తిట్టినా కూడా వారు మౌనంగా ఉన్నారంటే ఒక దినాన వారు ఉన్న ప్రవర్తన వేరు, యేసయ్యను అంగీకరించిన తర్వాత వారి ప్రవర్తన వేరుగా కనబడుతుంది. నా దేవుని ప్రజలారా, దీనినే మారు మనస్సు. ఇంకొక ఉదాహరణ మనం చూస్తే, సౌలు ఆ దినాన సంఘాన్ని భయంకరంగా హింసించేవాడు. ఎప్పుడైతే యేసయ్య, ఎప్పుడైతే దేవుడు ఆ సౌలుని దర్శించాడో, సౌలు జీవితం ఆటోమేటిక్గా మారిపోయింది. క్రూరత్వం అంతా వెళ్ళిపోయింది, క్రూర స్వభావం వెళ్ళిపోయింది. అప్పటి నుండి ఆయన ఏమనుకున్నాడు, అరే వీరు కూడా నాతో పాటు మనుషులే కదా, క్రైస్తవులు వారికి ఇష్ట దైవాన్ని వారు ఆరాధించుకుంటున్నారు, నాకేం సమస్య ఉంది? వారి ఇష్ట దైవము ఆరాధించుకోవడానికి వారి యొక్క మనస్సులో ఉన్న ఆలోచన అది. ఒకరి మనసులో ఉన్న ఆలోచనలు మనము విఫలము చేయడానికి లేదంటే ఆలోచనలు మార్చడానికి మనమెవరు అన్నట్లుగా మనిషిలాగా ఆలోచించడం ప్రారంభించాడు. చూడండి, ఏ దేవుణ్ణైనా మనము ఆరాధించాలంటే ఈ భూ ప్రపంచంలో మనిషికి ఒక ఫ్రీనెస్ ఉంటుంది. అన్ని విషయాలలో కొన్ని కట్టడలు ఉండవచ్చు, కొన్ని గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, కొన్ని కుటుంబ కట్టడలు ఉంటాయి, కొన్ని కంపెనీ రూల్స్ ఉంటాయి, స్కూల్ రూల్స్ ఉంటాయి, ఇలాగ అన్నీ ఉంటాయి. కానీ మనిషి జీవితంలో ఉన్న ఒకటే ఒక స్వాతంత్రం ఏంటి తెలుసా? అతడు తన ఇష్ట దైవాన్ని ఆరాధించవచ్చు. బాధాకరమైన పరిస్థితి ఏంటి తెలుసా? నేటి దినాల్లో ఆ ఇష్ట దైవాన్ని కూడా ఆరాధించుకునే ఆ స్వాతంత్రాన్ని హరిస్తున్నారు చాలామంది. మత మార్పిడి అంటున్నారు. తన మనసుకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కూడా కొంతమంది ఆపుతూ ఉన్నారు. అంటే మనిషి తన ఇష్టానుసారమైన దేవుణ్ణి ఆరాధించుకునే దేవుని విషయంలో కూడా స్వాతంత్రం లేకుండా పోయింది. ఏంటికి దీనికి కారణము? హృదయ కాఠిన్యం వల్ల ఎంతగానో మనుషులను ప్రేరేపిస్తూ ఇబ్బంది పెడుతున్నారు. నా దేవుని ప్రజలారా, ఆ దినాలలో పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య పాదాల మీద పడి ఆమె ఎప్పుడైతే ఏడ్చి ఆమె తన పాపములను ఒప్పుకున్నదో ఆమెలో ఒక మనస్సు మారిపోయింది. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన క్రియ అక్కడ ప్రారంభించబడుతుంది. వారి జీవితాలు మారిపోతాయి, వారి హృదయ తలంపులు మారిపోతాయి. అందుకనే నేటి దినములో దేవుని నమ్ముకున్న వారు యేసయ్యను గురించి చెప్పకుండా ఉండలేరు. హల్లెలూయా. బైబిల్ ఏమని బోధిస్తుంది తెలుసా? నీవు మనిషిగా బ్రతకమని బైబిల్ బోధిస్తుంది. ఒక మనిషి ఎలాగ మనిషిగా బ్రతకాలా అన్నది అరవై ఆరు పుస్తకాలు కలిగిన బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా చెబుతుంది.
ఈ మనిషిని తప్పిపోయిన ప్రవర్తన కలిగిన వాడిని సరి అయిన ప్రవర్తనలోనికి నడిపించేదే బైబిల్ గ్రంథం. చూడండి, ఏ క్రైస్తవుడైనా కానీ సమాజానికి ఇబ్బంది చేసేవాడు ఎవరన్నా ఉన్నారా? ఇంతవరకు ఏదైనా ఒక నష్టము జరిగినా కానీ, ఒకవేళ ఒక హత్య జరిగినా కానీ, క్రైస్తవ సమాజానికి ఏ నష్టము జరిగినా, ఎలాంటి అపాయము కలిగినా కానీ, ఎక్కడైనా బస్సులు పగలగొట్టారా అద్దాలు? ఎక్కడైనా బస్సుల్ని కాల్చారా? లేదంటే అల్లరి సృష్టించారా? లేదంటే ఇతరులను బాధించారా? లేదంటే కొట్టారా, తిట్టారా? ఏమి చేయరు. ఎందుకు? లోకములో ఉన్నప్పుడు వాని ప్రవర్తన వేరు. యేసయ్యను నమ్ముకున్న తర్వాత అతనిలో మారు మనసు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. సజీవ సాక్ష్యాలుగా మనం చూస్తున్నాం ఎదురుగా క్రైస్తవుని ప్రవర్తన. ఎంత నష్టము కలిగిన మనుష్యులను పోగొట్టుకున్నా కానీ క్షమిస్తానంటాడు కానీ ఇతరులకు హాని చేయడు. అందుకనే ఈ దినాన మారు మనసు పొందుడి, అప్పుడు మీరు పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. హల్లెలూయా. మనం మనస్సు మార్చుకోవాలి. ఎలాగ మనస్సు మార్చుకోవాలి? దావీదు మహారాజు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు, హృదయానుసారుడు, ఆయన హృదయములో ఉన్న ఆలోచనలను నెరవేర్చేవాడు. ఒక దినాన తప్పిపోయి పాపము చేశాడు. పాపము చేసిన తర్వాత కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయములో అతడిక మనస్సు మార్చుకుంటున్నాడు. అయ్యా, కృపతో దయచొప్పున నా పాపములన్నిటినీ కడిగి వేయండి అయ్యా, ఇకెన్నటికీ నేను పాపమును చెయ్యనని హృదయాన్ని మార్చుకుంటున్నాడు, మనస్సును మార్చుకుంటున్నాడు. నా దేవుని ప్రజలారా, మొట్టమొదటగా ఇక్కడ కనబడుతున్న వారు, ఈ వాక్యం వీక్షిస్తున్న వారిలో నేను క్రైస్తవుడినే అని చెప్పుకుంటున్నావు కానీ నీ మనస్సు మారలేదు, నీలో ఫలము కనిపించడం లేదు. క్రైస్తవుడైన దేవుని కలిగిన, యేసు కలిగిన మనస్తత్వము నీకు లేదు. అందుకనే అందరూ నిన్ను దూరం పెడుతున్నారు. అందుకనే అందరి ద్వారా సమాజంలో నువ్వు వెలివేయబడుతున్నావు. నా దేవుని ప్రజలారా, మన మనస్సు మొట్టమొదటగా మారాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగియుండుడి. దానినే క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం అంటారు. క్రీస్తు అడుగుజాలలో నడిచేవాడే క్రైస్తవుడు. ఆయనకు కలిగిన మనస్సు కలిగిన వాడే క్రైస్తవుడు. అందుకనే మీ మనస్సు మార్చుకొనండి అని ఆ యూదయ అరణ్యములో బాప్తిసమిచ్చు యోహాను ఈ యొక్క ప్రజలకు ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినాన నువ్వు యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాలంటే మొట్టమొదటగా నీ హృదయములో ఉన్న పాపపు స్వభావాన్ని విడిచిపెట్టి, అయ్యా ఇక మీదట నేను ఈ పాపము చెయ్యను, నాలో ఉన్న ఈ లోక సంబంధమైన మనస్తత్వం అంతా కూడా తొలగించి, క్రూర స్వభావం అంతా తొలగించి నీ మనసు నాకు దయచేయి, నేను మనిషిగా బ్రతకాలనుకుంటున్నానని ఒక చిన్న ప్రార్థన చేయాలి. తప్పకుండా ఆయన నిన్ను మారుస్తాడు. మన యొక్క భారతదేశానికి మాజీ ప్రధాని అయిన గౌరవనీయులు కీర్తిశేషులు పివి నరసింహారావు గారు ఒక దినాన ఆయన కూర్చొని ఉన్నాడు. ఒక యాంకర్ వచ్చాడు.
వచ్చి ఆయనని ఇంటర్వ్యూ చేస్తూ, సార్, ఈ భారతదేశంలో ఎక్కువగా క్రైస్తవులు మతి మార్పిడి చేస్తున్నారని ఒక మాట అందరూ కూడా చెబుతూ ఉన్నారు. దీనిని బట్టి ఈ విషయంలో మీరేమి చెబుతారు, మీ అభిప్రాయం ఏమిటంటే, ఆయన అంటాడు, క్రైస్తవులు మత మార్పిడి చేస్తారో లేదో నాకంత తెలియదు, కానీ క్రైస్తవులు కరుడుగట్టిన దొంగలను, నరహంతకులను, శాడిస్టులను, మోసగాళ్లను, లంచగొండితనము కలిగిన వారిని, ఇంకా భార్యలను హింసిస్తున్న వారిని, త్రాగుబోతులు, నరహంతకులు, వ్యభిచారులను మనుషులుగా మారుస్తున్నారని చెప్పారు. హల్లెలూయా. చూడండి, ఒక ప్రధాని గమనించింటే ఏంది తెలుసా? క్రైస్తవుని ద్వారా సమాజానికి ఎలాంటి హాని లేదు. వారేం చేస్తున్నారు? చెడిపోయిన మనిషిని వాని యొక్క మతము మార్చలేదు, వాని మనస్సు మార్చడానికి ప్రయత్నించి వాడు మనిషిగా బ్రతకడానికి వారు ఎంతగానో ఈ దేశ అభ్యున్నతికి పాటుపడుతున్నారన్నారంట. హల్లెలూయా. ఈ యొక్క యాంకర్ మనస్సు, ఈ యొక్క మతి తిరిగిపోయిందంట. ఈ మాట ఈయన చెబుతాడని అతడు ఆలోచన చేయలేదంట. పేపర్కి వచ్చింది చూసారా? పేపర్కి వచ్చింది చాలామంది చూసింటారు. అది క్రైస్తవుని యొక్క మనస్సు మార్చుకుంటే ఎలాగ బ్రతుకుతారు? యేసయ్య మనస్సు మార్చేవాడు, మతము మార్చేవాడు కాదు. పొరపాటు పడకండి సహోదరి సహోదరుడా, నీ మనస్సు మార్చబడితే నువ్వు మనిషిగా బ్రతకగలవు. నువ్వు మనిషిగా బ్రతుకుతే సమాజంలో ఉన్న అక్రమాలన్నీ కూడా తొలగించబడతాయి. తద్వారా మనం మంచి సమాజాన్ని కట్టగలము. ఆమేన్. రెండవ విషయము, ఒకవేళ నీవు మనస్సు మార్చుకున్న తర్వాత రెండవ మెట్టు ఏంటి తెలుసా? నీవు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆ మాట మనం చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు చదువుదాం.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అందుకు నికోదేము ముసలివాడై, మనుష్యుడెలాగు జన్మింపగలడు?
ఆ
రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని
ఆ ఆ ఆ ఒకడు నీటి మూలముగా గాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో ఖరాఖండితముగా చెప్పుచున్నాను.
దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఏం చెబుతున్నాడు యేసయ్య? ఆ దినాలలో ఒక యూదుల అధికారి పరిసయ్యుడైన నికోదేము యేసయ్య దగ్గరకు వచ్చాడు. వచ్చి, అయ్యా, నీకు దేవుని కుమారుడవు, నీవు దేవుని దగ్గర నుండి పంపబడిన వాడు కాబట్టే నీ ద్వారా ఎన్ని కార్యాలు జరుగుతున్నాయి. అప్పుడు ఆయన అంటాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు అన్నప్పుడు ఈయనకు ఒక ఆలోచన వచ్చింది. క్రొత్తగా జన్మించడం అంటే ఏంది? మరలా నేను మా తల్లి గర్భంలోనికి వెళ్ళి మరలా రావాలా? అలా రావాలన్నా నాకు ముసిలోని నా జీవితం అయిపోయింది అని అనుకుంటున్నప్పుడు యేసయ్య అంటాడు, ఒకడు నీటి మూలముగా గాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే తప్ప వాడు దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నేను నీతో నిశ్చయముగా చెబుతున్నాను. నా దేవుని ప్రజలారా, రెండవ మెట్టు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మారు మనసు పొందిన నీవు, మనిషి స్వభావం వచ్చిన తర్వాత నీవు యేసే నిజమైన దేవుడు, యేసే రక్షకుడు, నా పాపముల నుండి విడిపించగలడని నీ పాపములకు పశ్చాత్తాపము పొందిన దానికి సూచనగా నువ్వు బాప్తిసము పొందాలి. బాప్తిసం పొందడం అంటే ఏంది? పాత జీవితము భూస్థాపితము చేసి క్రొత్త జీవితముతో లేపబడము క్రీస్తులో. ఆమేన్. దానినే క్రొత్త జన్మ, క్రొత్తగా జన్మించడం అంటే నీ గత పాపములన్నీ కూడా తెలిసి తెలియక చేసిన వాటన్నిటి కూడా ఆ యొక్క నీళ్ళలో ముంచబడినప్పుడు సమాధి చేయబడి నీవు క్రీస్తుతో పాటు క్రొత్త జన్మగా లేపబడతావు. దీనినే క్రొత్త జన్మ అంటారు, నీటి మూలముగా జన్మించడం అంటారు. ఎందుకు బాప్తిసం పొందాలంటే ఒక రుజువు, నువ్వు నూతన జన్మను పొందావు. ఇది మొదలుకొని నా ప్రాణమున్నంత వరకు, చనిపోయేంత వరకు నేను పరిశుద్ధంగా జీవిస్తాను. ఇక లోకానికి పాపానికి నేను దాసుడను కాదు. పాత పాపపు జీవితం ఇక లేదు నాలో, క్రొత్త జీవితము. ఇది మారు మనసు పొందిన తర్వాత క్రీస్తుని ధరించుకున్న జీవితము. హల్లెలూయా. అందుకనే బైబిల్లో క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరందరూ కూడా ఆయనను ధరించుకుని ఉన్నారు అని ఉంటుంది. బాప్తిసము ద్వారా క్రీస్తు స్వభావము ధరించుకున్నారు. ఇది మొదలుకొని తన జీవితాంతం వరకు ఈ క్రైస్తవుడు తన జీవితంలో యేసయ్యను మాత్రమే ప్రత్యక్షపరుస్తాడు లోకానికి. ఎంత నష్టం వచ్చినా కానీ యేసయ్య మాటలే పలుకుతాం. ఆయన క్షమాపణ, ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయన కనికరమే కనబడుతుంది కానీ లోక సంబంధమైన కోప ద్వేషాలు ఎక్కడ కూడా కనపడవు. అందుకనే ఒక వ్యక్తి నీటి మూలముగా జన్మించాలి. ఇంకొకటి ఏంటంటే, ఎవడైతే బాప్తిసము పొందుతాడో వాని యొక్క పేరు జీవగ్రంథంలో లిఖించబడుతుంది. జీవగ్రంథంలో లిఖించబడితే ఏమవుతుంది తెలుసా? నువ్వు ఏ క్షణాన ఈ భూలోకములో కళ్ళు మూస్తావో, ఎప్పుడు ఎలాంటి కళ్ళు మూయాలో తెలుసా?
ప్రభువునందు మృతి పొందాల. అంటే బాప్తిసం తీసుకుంటానే ఇంకా పరలోకం పోతామని కాదు. బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధంగా జీవిస్తూ ఉండాలి. ఎలాంటి కల్మషం అంటకుండా చనిపోయేంత వరకు నీకు చస్తావన్నా కానీ భక్తిలో పడిపోకుండా పరిశుద్ధంగా జీవిస్తే నీవు ఒక దినాన పరలోక రాజ్యములో వారసునుగా ఉండగలవు. ఆమేన్. ఆ తర్వాత ఏమనుంది? నీటి మూలముగాను ఆత్మ మూలముగా గాను. నీళ్ళల్లో ముంచిలేయడం పెద్ద సమస్య కాదు. ఈ ఆత్మ మూలముగా జన్మించడం చాలా కష్టము చాలా మందికి. ఆత్మ మూలముగా జన్మించాలంటే కొంచెము ప్రెస్టీజ్ మ్యాటర్స్, డిగ్నిటీ మ్యాటర్స్. నేను ఒక్కనున్నప్పుడు ఎంతైనా కానీ నేను ఆత్మతో నింపబడతా. సంఘములు అంటే కొంచెం కష్టం. ఆత్మతో నింపబడ్డామంటే కొంచెం కష్టమైన పని. గమనించాలా, ఆత్మ లేదన్నవారు చాలామంది ఉన్నారు. ఆత్మ లేదన్నవారు చాలామంది ఉన్నారు. నేను ఇప్పటికీ చాలా వివరణ ఇచ్చా ఇంతవరకు గడిచిన దినాలలో పరిశుద్ధాత్మ దేవుని గురించి. ఆత్మ మూలంగా మనం జన్మించకపోతే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు, నిశ్చయముగా చెబుతున్నాను అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నీటిలో బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడు పావుర రూపంలో ఆయన మీదకి దిగి వచ్చాడు అని లేఖనం సెలవిస్తుంది. పెంతెకోస్తు పండగ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఆ మేడ గదిలోనికి దిగి వచ్చెను, పరిశుద్ధాత్మ చేత నింపబడెను. ఇంకా ఈ అద్భుతాలు, స్వస్థతలు, దయ్యాలు విడగొట్టుట, ఇలా ఈ కార్యాలన్నీ అపోస్తలుల ద్వారా ఎలాగ జరిగాయి? సూచక క్రియలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో. ఇక ఆత్మ లేదంటే దాని అంత మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. నా దేవుని ప్రజలారా, ఒకటి బాప్తిసము, నీటి బాప్తిసం ద్వారా మనము లేపబడాలి, కడగబడాలి, శుద్ధీకరించబడాలి. రెండవదిగా పరిశుద్ధాత్మ అనుభవం గుండా మనం వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యోహాను అంటాడు, నా వెనుకలో ఒక ఆయన వస్తున్నాడు, ఆయన చెప్పుల వారు విప్పడానికి కూడా నేను అర్హుడను కాదు. నేనైతే నీళ్లలో మీకు బాప్తిసం ఇస్తాను, కానీ ఆయన మీకు దేంతో బాప్తిసం ఇస్తాడు? అగ్నిలోను పరిశుద్ధాత్మ శక్తితోనూ బాప్తిసం ఇస్తాడు. హల్లెలూయా. మరల దేవుడిచ్చే బాప్తిసము మనకు కావాలా కదా, పరిశుద్ధాత్మ చేత నింపబడాల కదా. ఆత్మకూటము జరుగుతున్నప్పుడు ఉప్పు స్తంభాలు లాగా, లోతు భార్యలలాగా నిలబడకుండా ఏం చేయాలా? పాట పాడాలి, చప్పట్లు కొట్టాలి, నోరు తెరవాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. నీ నోటుని బాగుగా తెరుము, నేను దాన్ని నింపుతాను అంటాడు. బాగా హృదయపూర్వకంగా ఆరాధన చేస్తున్నప్పుడు నీకు తెలియకుండా పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తే అప్పుడు సరి అయిన బోధ ఏందో నీకు తెలుస్తుంది. ఆయన నిన్ను సర్వసత్యంలో నీకు నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే నానుక గడ్డి తినే అవకాశం ఉంది. అది పిచ్చి చెట్టో తెలియదు, అది మంచి చెట్టో తెలియదు, అది మంచి బోధో తెలియదు, చెడు బోధనో తెలియదు, ఏది అపొస్తలుల బోధ తెలియదు, ఏది తోడేళ్ళ బోధనో తెలియక ప్రజలు నశించే అవకాశం ఉంది. నా దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలో మనకి నడిపిస్తాడు. ఆయన మనకు వివేచన దయచేస్తాడు. మనం ఏ మార్గంలో నడవాలో ప్రతినిత్యము మనం నడిపించడానికి ఆత్మ మూలముగా మనం జన్మించాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకటి బాప్తిసము, రెండవది పరిశుద్ధాత్మ అనుభవం గుండా మనం ముందుకెళ్తే దేవుని రాజ్యంలో ప్రవేశించగలము. మూడవ విషయం మనం చూస్తే, తరువాత ఈ బాప్తిసము ఇదంతా అయిన తర్వాత మనలో ఏం రావాలో తెలుసా? ఆత్మ విషయమై దీనత్వము మనలోనికి రావాలి. అప్పుడే దేవుని రాజ్యములో మనము ప్రవేశించగలము. ఆత్మ విషయములో దీనత్వము. యేసుక్రీస్తు ప్రభుల వారు ధన్యతల ప్రసంగము గురించి చెబుతూ ఆయన మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో మూడవ వచనం చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనం,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు,
పరలోక రాజ్యము వారిది.
పరలోక రాజ్యం ఎవరిది? ఆత్మ విషయమై దీనత్వము కలిగిన వారు. హల్లెలూయా. ఎట్లాంటి మనస్సు కావాలి? ఆత్మీయ జీవితములో దీనత్వం. దీనత్వము కలిగిన వాడే దేవుని రాజ్యములో ప్రవేశించగలడని లేఖనం సెలవిస్తుంది. అందుకనే దేవుడు తగిన సమయమున మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీనులుగా ఉండండి అని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఆత్మ విషయంలో దీనత్వం ఏంటి? బయటికి వంగంగి నమస్కారాలు చేస్తాం, దీనులము. బయటికి కనబడితే గౌరవిస్తాం, దీనులము. లేదంటే ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇస్తాము, వారిని పొగుడుతాము, వారిని ఉప్పొంగిస్తాం, ఇది దీనత్వము అని మనం అనుకుంటాం. అయితే ఆత్మ విషయములో, ఆత్మీయ జీవితములో మనకు దీనత్వము కావాలి. హల్లెలూయా. ఎందుకు? మన యేసుక్రీస్తు ప్రభుల వారు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడు తెలుసా? పరలోకములో తండ్రితో పాటు మహిమలో ఉండే భాగ్యము విడిచిపెట్టాడంట. విడిచిపెట్టి తనను తాను తగ్గించుకుని ఈ భూలోకానికి వచ్చాడు. క్రైస్తవుని జీవితం ఏంటంటే ఎంత ఎదిగినా కూడా ఒదిగే స్వభావము, ఎంత హెచ్చించబడినా కానీ తగ్గించుకునే స్వభావము. ఎన్ని కోట్లు డబ్బున్నా, ఎన్ని భూములు పొలాలు ఉన్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత చదువున్నా, ఎంత అందమున్నా ఏం చేయాలి తెలుసా? మన ఆత్మలో దీనులమై ఉండాలి మనము. ఎక్కడైనా కొంచెం హెచ్చు స్వభావము, డంబము, అతిశయము, గర్వము కనబడిందా దేవుడు గడ్డి తినిపిస్తాడు. నా దేవుని ప్రజలారా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఈ ధన్యత మనల్ని పరలోక రాజ్యములో చేర్చుతుంది. ఏంటి ఆత్మ విషయంలో దీనత్వం అంటే? ఒకటే మాటలో చెబుతాను, ఏమనుకోవద్దు, ఒకటే మాటలో చెబుతాను. ఇతరులను తీర్పు తీర్చే మనస్తత్వం మనకు ఉండకూడదు. ఇతరులను తక్కువ చేసే మనస్తత్వం మనకు ఉండకూడదు. దానినే దీనత్వం అంటారు. ఈ మాట నేను ఒట్టి మాట చెప్పలేదు, లేఖన ఆధారంగా చెప్తాను. పరిసయ్యుడు సుంకరి, పరిసయ్యుడు సుంకరి దేవాలయముకు వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు. భక్తిపరుడను, ధర్మశాస్త్రము తెలిసిన వాడిని, నాకు అన్నీ తెలుసు, నేను శరీర దేహశుద్ధిని ఎంతగానో ప్రేమించేవారము. సుంకరి పక్కనున్నవాడు వానికి ఏమీ తెలియదు. వాడు ఎప్పుడో ఒకసారి ప్రార్థనకు వస్తాడు, వానికి భక్తి తెలియదు, వాక్యం తెలియదు, ప్రార్థన తెలియదు, ధర్మశాస్త్రం తెలియదని తనను తాను హెచ్చించుకొని ఈ సుంకరిని తగ్గిస్తున్నాడు. భక్తిలో ఒక మాట చెబుతాను, తగ్గింపు కలిగి ఉన్న వాడే ఆశీర్వదించబడతాడు. ఎంతైనా నువ్వు జ్ఞానముండు, బైబిల్ జ్ఞానముండు, ఎంతైనా నీకు ఆస్తి ఉండు, ఎంతైనా నీకు పేరు ప్రఖ్యాతులుండు, ఆత్మ విషయంలో దీనత్వము లేకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. జాగ్రత్త నా దేవుని ప్రజలారా, చిన్న చిన్న లక్షణాలే మనల్ని దేవుని రాజ్యానికి వెళ్ళనికుండా అడ్డుకుంటాయి. మనం వెళ్ళలేం. ఆత్మ విషయం దీనత్వము లేకపోతే ఎలాగా నీవు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు? అక్కడ ఏమనుంది? వాడు ఎవడైతే సుంకరి తనను తాను తగ్గించుకున్నాడో వాడు నీతిమంతుడిగా తీర్చబడి అన్నీ తెలిసిన వాడు తనను తాను హెచ్చుగా చూపించుకున్న వాడేమైపోయాడు తెలుసా? తృణీకరించబడ్డాడు. నాకు అన్నీ తెలుసు అని విర్రవీగిపోకు. అన్నీ తెలిసినప్పుడు దేవుడు నిన్ను పక్కన పెడతాడు. బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి. బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులను ఎన్నుకున్నాడంట. జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి జ్ఞానహీనులను ఎన్నుకున్నాడంట. ఇంకా రకరకముల పోలికలు అక్కడ మనకి చెప్పారు. నీకు ఏదైతే ఉందో దానిని బట్టి నువ్వు హెచ్చించుకుంటున్నావా? దానిని బట్టి నువ్వు నిన్ను నీవు హెచ్చించుకుంటూ అతిశయపడుతున్నావా? అయితే ఏదైతే ఎవరి దగ్గర లేదని మనము అపహాస్యము చేస్తామో నిన్ను దేవుడు పక్కన పెట్టి వాణ్ణి లేపుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దినాలలో యేసయ్య అనుకుంటే శాస్త్రులను లేదంటే పరిసయ్యులు, ధర్మశాస్త్రం తెలిసిన వారు, మంచి జ్ఞానము కలిగిన వారు సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులను దేవుడు తన శిష్యులుగా ఎంచుకోవచ్చు. ఎందుకు ఆయన విద్య లేని పామరులను ఎంచుకున్నాడు? ఆలోచన చేయండి. విద్య లేని పామరులంట. అపొస్తలుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయములో ఆ మాట మనం చూడవచ్చు. వారందరూ కూడా విద్య లేని పామరులని చుట్టుపక్కల వచ్చిన వారందరూ గ్రహించారంట. ఎందుకు విద్య లేని పామరులని ఆయన ఎంచుకున్నాడు? సృష్టికర్త, దేవ కుమారుడు, దైవ కుమారుడు ఆయన అనుకుంటే జ్ఞానవంతుల్ని ఏర్పరచుకోవచ్చు కదా. ఆ ధన్యత ఎందుకు వారికి ఇవ్వబడింది? ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు తమను తాము హెచ్చించుకుంటున్నారు, గర్వపడుతున్నారు. కాబట్టి వారికి సిగ్గు కలగడానికి జ్ఞానము లేని వారిని, బలహీనులైన వారిని దేవుడు లేపి ప్రపంచాన్ని షేక్ చేశాడు. హల్లెలూయా. వారి ద్వారా జరిగే కార్యాలకు ప్రభుత్వాలు తట్టుకోలేకపోయాయి. ఎక్కడ వెళితే అక్కడ భయంకరమైన కార్యాలు, భూమిని తల్లక్రిందులు చేసే కార్యాలు, బూదిగంతముల వరకు వెళ్ళారు ఈ విద్య లేని పామరులు. నా దేవుని ప్రజలారా, ఆత్మ విషయంలో దీనత్వము కావాలి మనకు. ఎక్కడ కూడా హెచ్చు స్వభావం మనకు కనబడితే, మునగ చెట్టు ఎక్కుతే పడిపోవడానికే మనం సిద్ధపడుతున్నాం అనేది చాలా జాగ్రత్త కలిగి మనం ఉండాలి. ఇంకొకటి, ఆత్మ విషయంలో దీనత్వం అంటే ఏదో నన్ను నేను తగ్గించుకున్నానని ఉండడమే కాదు, కానీ నీ సహోదరి సహోదరులతో కూడా చాలా తగ్గింపు వినయ విధేయతతో ఉండాలి. బైబిల్లో ఏమనుందంటే, ఒకరిని ఒకరికంటే ఒకరు గొప్పవారుగా ఘనపరుచుకొనండి, హెచ్చించుకొనండి అని లేఖనం సెలవిస్తుంది. దానిని ఆత్మ విషయమై దీనత్వము. ఒకరిని ఒకరు హెచ్చించుకోవాలి, ఒకరినొకరు ఘనపరుచుకోవాలి, ఒకరికంటే ఒకరు గొప్పగా చెప్పుకోవాలి. దానిని ఆత్మ విషయములో దీనత్వము. హల్లెలూయా. ఈ దీనత్వము మనలో లేకపోతే ధన్యత మనకుండదు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేం.